శ్రీకాకుళం జిల్లా పునర్విభజన నేపథ్యంలో జరిగిన నష్టాన్ని చక్కదిద్దండి మహాప్రభో అంటూ జనం మళ్లీ రోడ్డెక్కుతున్నారు. పునర్విభజనతో సదుపాయం కల్పించాలే తప్ప హైరానా చేయకూడదంటూనే కొన్ని ప్రాంతీయులకు వైసీపీ సర్కార్ అప్పట్లో తీరని అన్యాయం చేసిందంటూ పాలకుల వద్ద ఇప్పటికీ మొరపెట్టుకుంటున్నారు. ఈ నెల 29న జిల్లాల్లో పర్యటించనున్న కమిటీల వద్ద తమ గోడును వెళ్లగక్కేందుకు టీడీపీ శ్రేణులు సిద్ధమవుతున్నారు. ఎన్నికల్లో ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గ్రామాల్లో తిరిగి తామిచ్చిన హామీని నెరవేర్చేలా కృషి చూపాలంటూ కమిటీ ముందు తమ గోడును వినిపించేందుకు ప్రజలతో పాటు టీడీపీ శ్రేణులు సైతం సన్నద్ధమవుతున్నారు. ఎలా అన్యాయమైపోయామనేది ఆధారాలతో చూపేందుకు నివేదికలు సిద్ధం చేశారు. వైసీపీ హయాంలో కొత్త జిల్లాల పేరిట జరిగిన మార్పు తన జీవితాలనే నాశనం చేసిందంటూ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన భామిని మండల వాసులు ఆందోళన చెందుతుండగా, శ్రీకాకుళం జిల్లాలో వంశధార ప్రాజెక్టు లేకుండా చేయవద్దంటూ ఆయకట్టు రైతులు మొరపెడుతున్నారు. మరోవైపు ఎల్ఎన్పేట మండలానికి చెందిన జనమంతా తమ మండలాన్ని టెక్కలి నుంచి తప్పించి గతంలో మాదిరిగానే శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్లో చేర్చాలంటూ రోడ్డెక్కారు. వంశధార ప్రాజెక్టు మొత్తం పార్వతీపురం మన్యం జిల్లాకే పరిమితమవుతుందని, అందుచేత తిరిగి శ్రీకాకుళం జిల్లాలోనే చేర్చాలంటూ వంశధార ఆయకట్టు రైతులు కోరుతున్నారు.
పెద్దలు ముఖ్యమంత్రి గారు కూడా కొత్తూరు మీటింగ్లో ఇది వాగ్దానం ఇచ్చున్నారు కూడా. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే భామిని మండలాన్ని శ్రీకాకుళం, పూర్వం శ్రీకాకుళం జిల్లా కలపడానికి మాట ఇచ్చున్నారు. కాబట్టి దయించి మంత్రులు, అలాగే కమిటీ, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టించి ఈ భామిని మండలాన్ని పూర్వం శ్రీకాకుళం జిల్లాలో కలపవలసిందిగా కోరుకుంటున్నాను.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కొత్తూరులో జరిగిన బహిరంగ సభలో రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలోనే భామిని మండలాన్ని శ్రీకాకుళం జిల్లాలో తిరిగి విలీనం చేయాలని, లేకుంటే వంశధార ప్రాజెక్టు సమస్యతో పాటు భామిని మండల వాసులు ఇబ్బందులకు గురవుతారని ఆయన దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా చంద్రబాబు స్పందించి బహిరంగ సభలోనే భరోసా ఇచ్చారు. అప్పట్లో ఏమన్నారో చంద్రబాబు నాయుడు మాటల్లో విందాం.
నా నడుమంతా పోయింది 10 రోజులు తిరిగి. పర్వాలేదు.
వాళ్ళు వచ్చారు సార్, అది రీఆర్గనైజేషన్ లో డెలిగేట్ మళ్ళీ జిల్లా. వాళ్ళు వచ్చారు సార్, అది రీఆర్గనైజేషన్ లో డెలిగేట్ మళ్ళీ జిల్లా. వాళ్ళు వచ్చారు సార్, అది రీఆర్గనైజేషన్ లో డెలిగేట్ మళ్ళీ జిల్లా.
మండలం ఈ పక్క కావాలంటున్నారు.
అన్ని రీఆర్గనైజేషన్ తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు
శ్రీకాకుళం జిల్లా కావాలి సార్.
శ్రీకాకుళం జిల్లాలో కలపాలని తప్పకుండా కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి, అవి ఆలోచిస్తా. పర్లేదు, ఏం చేయాలో చేద్దాం, దాన్ని నేను ఏం చేయాలని చేస్తా. మీరు ధైర్యంగా ఉండండి, తప్పకుండా జరుగుతుంది. అస్తవ్యస్తంగా జరిగిన జిల్లాల రీఆర్గనైజేషన్ సరిచేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఓకే, సిద్ధంగా ఉన్నా.